KarikalaCholudu ధారావాహిక 14వ భాగం. రచన MKKumar. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చోళ సామ్రాజ్యం అస్థిరపడే తరుణంలో కుమారుడు కరికాలుడిని రాజ్యభారం వహించమంటాడు చోళ మహారాజు. మహారాజుకు వ్యతిరేకంగా కొందరు కుట్రలు జరుపుతూ ఉంటారు. రాజద్రోహం చేసిన అమర్త్యుడిని బంధిస్తాడు కరికాలుడు. గూఢచారి పరంజ్యోతి ద్వారా కొన్ని కుట్రల వివరాలు సేకరిస్తాడు. పాండ్యులతో చేయి కలిపిన నలయన్మార్ను బంధిస్తాడు. కరికాలుడి వ్యూహం వలన యుద్ధంలో చోళులు విజయం సాధిస్తారు. కరికాలుడు రాజ్యంలో లేని సమయంలో చక్రవర్తి ఇలం చెంచేన్ని మరణిస్తాడు. అధికారాన్ని కరికాలుడికి దక్కకుండా చేయడానికి ప్రయత్నాలు మొదలవుతాయి. ఇక కరికాల చోళుడు ధారావాహిక 14వ భాగం వినండి. రాత్రివేళ అంతఃపురంలోని మౌనం, రాణి భయపడుతూ యువరాజును దాచుకోవడం, ఇవంతా కలిపి ఒక నిశ్శబ్ద నాటకాన్ని తలపిస్తున్నాయి. బయట రాజభవనం ప్రశాంతంగా కనిపించవచ్చు, కానీ లోపల భయంతో, అపహాస్యంతో, మోసంతో రగులుతోంది. ఈ యుద్ధంలో శత్రువుగా ఎవరు నిలిచారు? యువరాజు తిరిగి తన స్థానం ఎలా సంపాదించుకుంటాడు? తన కొడుకుని ఎంతకాలం దాచగలదు? ఈ మోసం వెనుక ఎవరు ఉన్నారు? ఇన్ని ప్రశ్నలను మహారాణి ఎదుర్కొంటుంది. ఆమె పక్కన ఉన్న రహస్య గదిలో కరికాలుడు నిద్రపోతున్నాడు. మంత్రుల కుట్రను ఆమె హృదయం అంగీకరించలేకపోతోంది. రాణి తనలోని తానే నా కుమారుణ్ణి గద్దె నుండి తొలగించాలనే నిర్ణయం తీసుకున్నారు. ఇది తాత్కాలికమా లేక శాశ్వతమా? ఈ కుట్ర వెనుక మరింత ప్రమాదం ఉందా? తన మనస్సులో మదనపడుతూనే ఆమె నెమ్మదిగా వెనక్కి తిరిగింది. అకస్మాత్తుగా గదిలో ఒక చీకటి రూపం కదులుతున్నట్లు అనిపించింది. రాణి గట్టిగా ఎవరున్నారు అంది. చీకట్లోంచి ఒక సన్నటి శబ్దం వచ్చింది. వెంటనే రాణి తన చేతిలోని దీపాన్ని పైకి లేపి చూసింది. రాణి, బయటికి రా, ఈ దొంగచాట్లెందుకు? చీకట్లోంచి ఒక వృద్ధుడు ముందుకు వచ్చాడు. అతను మంత్రులలో ఒకడైన ధర్మసేన. ధర్మసేన, దేవి, నేను మిమ్మల్ని అప్రమత్తం చేయడానికి వచ్చాను. రాణి అశాంతిగా, ఏమిటది? ధర్మసేన చుట్టూ చూసి గంభీరంగా, ఈ సభలో కొందరు యువరాజును దాచిపెట్టాలనో బంధించాలనో మాత్రమే అనుకోవడం లేదు, ఆయన్ని పూర్తిగా తొలగించాలనుకుంటున్నారు. రాణి తీవ్ర కంగారుగా, అంటే? ధర్మసేన, రాత్రి తుది నిర్ణయం తీసుకోనున్నారు. యువరాజును దొంగిలించి రాజభవనం నుండి బయటకు పంపించమని సైనికులకు ఆదేశాలిచ్చారు. కానీ నిజం చెప్పాలంటే వారు అర్ధరాత్రి యువరాజుని హత్య చేయాలని కూడా యోచిస్తున్నారు.
రాణి ఉలిక్కిపడి ఒక్కసారి మూగబోయింది. ఆమెకు ఒక క్షణం తన గుండె ఆగిపోయినట్లు అనిపించింది. రాణి, నా కుమారుణ్ణి హత్య చేయాలనుకుంటున్నారా? నువ్వు నిజం చెబుతున్నావా? ధర్మసేన, అవును దేవి, ఈ కుట్ర వెనుక మీ నమ్మిన కొందరు మంత్రులే ఉన్నారు. నేను మీకు మద్దతుగా ఉన్నాను. వెంటనే యువరాజుని భద్రంగా పంపించాలి. రాణి స్పష్టంగా, నా కుమారుడు ఈ రాత్రే భద్రంగా రాజభవనం నుండి వెళ్ళిపోవాలి. కానీ ఎక్కడికి? ధర్మసేన, రాజమాత, కరువూరులో మేము విశ్వసించగల వ్యక్తి ఉన్నాడు. అతని వద్ద యువరాజు ఉండగలడు. అక్కడ అతనికి అవసరమైన శిక్షణ, భద్రత ఉంటుంది. రాణి ఒక క్షణం ఆలోచించింది. ఈ నిర్ణయం ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చబోతోంది. రాణి నిశ్చయంగా యువరాజు సురక్షితంగా ఉండాలి. ఈ రాత్రే అతన్ని కరువూరుకు పంపాలి. ఆ రాత్రి రహస్యంగా కరికాలుడిని భద్రంగా రాజభవనం నుండి తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు మొదలయ్యాయి. కానీ ఈ కుట్ర వేరే ఎవరికైనా తెలిసిపోతుందా? యువరాజు సురక్షితంగా బయటపడతాడా లేక కొత్త ముప్పు ఎదురుపడుతుందా? రాత్రి గాఢంగా వ్యాపించింది. రాజభవనం చుట్టూ నిశ్శబ్దం. కానీ అంతఃపురం లోపల ఓ తుఫాను మెల్లగా రగులుతోంది. రాణి సలువానదేవి, ధర్మసేన, విశ్వాసపాత్రుడైన కొందరు సైనికులు యువరాజు రక్షణ కోసం వేగంగా చర్యలు తీసుకుంటున్నారు. రాణి, ధర్మసేన, రాజభవనానికి గస్తీ కాస్తున్న సైనికుల్ని ఏదైనా రీతిలో తప్పించగలవా? ధర్మసేన తలుపుతూ, దేవి, అందుకు నా అనుచరుడు మణివన్నన్ సన్నద్ధంగా ఉన్నాడు. అతను ప్రధాన ద్వారంలో సమస్య కలిగించేలా చేస్తాడు. ఆ గందరగోళంలో మనం వెళ్ళగలిగితే చాలు. ఆ క్షణం గదిలోకి ఓ యువకుడు ప్రవేశించాడు. అతడు మణివన్నన్. మణివన్నన్ హడావిడిగా, ధర్మసేన, ప్రమాదం! మీ ప్రణాళిక తెలిసిపోయింది. మన ప్రయత్నాన్ని ఎవరో గమనించారు. రాణి హఠాత్తుగా నిలబడింది. ఆమె కళ్ళు భయంతో నిండిపోయాయి. రాణి, అంటే కరికాలుణ్ణి బయటకు తీసుకెళ్లడం ఇప్పుడు అసాధ్యమా? ధర్మసేన, అది కాదు రాణిగారు, సమయం తక్కువ. కానీ మన దగ్గర మరో మార్గం ఉంది. మణివన్నన్, వెనక ద్వారం వద్ద గస్తీ ఏమిటి? మణివన్నన్, అక్కడ కేవలం ముగ్గురు సైనికులున్నారు. అయితే బయట ముళ్లకంచె ఉంది. అది పెద్ద సమస్య కాదు. రాణి తన కుమారుని చూసి ఒక్క క్షణం నిశ్శబ్దంగా నిలిచింది. ఆ క్షణంలో ఆమె తన నిర్ణయాన్ని మరింత దృఢతతో తీసుకుంది. రాణి, ధర్మసేన, కరికాలుణ్ణి వెంటనే వెనుక ద్వారం నుండి తీసుకెళ్ళండి. మణివన్నన్, నువ్వు ముందు వెళ్ళి దారి సిద్ధం చేయాలి. నా కుమారుడు బ్రతకాలి. ధర్మసేన యువరాజు దగ్గరకు వెళ్ళాడు. అప్పటికే యువరాజు అర్థం చేసుకున్నాడు తనపై ముప్పు ఉందని. కానీ అతను ధైర్యంగా ఉన్నాడు. కరికాలుడు, అమ్మా, నువ్వు అధైర్యపడకు. నేను వెళ్ళిపోతాను. కానీ ఒకరోజు తిరిగి వస్తాను, నీకోసం, నీ ఆశయం కోసం. రాణి కన్నీరు ఆపుకుంటూ అతని తలను ముద్దాడింది.
ఇంకా ఉంది KarikalaCholudu ధారావాహిక 15వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.